హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి దోమ మందు విస్టేరియా ప్రో కొడుతున్నా. ఇగో మా ఫ్రెండ్ డబ్బానే. ఓ గీడే కొట్టేది విస్టేరియా ప్రో. ఇది గుడ్డు దావానికే. ఏది ఇది? అదామా వాళ్ళది విస్టేరియా ప్రో. ఏరా మందేరా, పైపు గుంజుకపోయి నేను మంది చేస్తా కానీ. ఇది 2 ఎకరాన్నర కొడుతున్నాం.
8:30 వరకు పోవాలి నేను.
హాయ్ ఫ్రెండ్స్, మందు ఈ కలర్ ఉంటుంది చూడండి. ఓ, అది ఆ కలర్ ఉంటుంది గుడ్డుకు అది. హాయ్ ఫ్రెండ్స్, దోమ మందు కొడుతున్నాం చూడండి. కుర్మా, ఈ బంధం కొట్టి ఇది కొడతాం. ఇట్లా కొట్టి ఇట్లా వస్తాం. ఓ దోమ గడాడ పడ్డది. ఇంతకుముందు వీడియో పెట్టినా కదా, కాకపోతే వీడియోలు ఉన్న మందులు కాదు, వేరే కొత్తగా వచ్చింది మందు సింజెంటా వాళ్ళది, విస్టేరియా ప్రో అని, అది కొడుతున్నా. సో గడ స్టార్ట్ అయింది చూడు, దోమ ఉంటే అట్లా వస్తుంది, అట్లా అవుతుంది. స్టార్టింగ్ స్టేజే ఉంది. విస్టేరియా ప్రో 1200 పడుతుంది ఎకరాకు. మా ఫ్రెండ్ డబ్బా అనేది. ఆయన ఇక్కడ పోవాలంటే తొందరగా అన్న పొద్దుగాల వచ్చి కొడుతున్నాం. పొద్దుగాల ఉదయం పూటనే కొడితే మంచు ఉంటుంది కదా, లోపల బుడాల కాడికి వస్తుంది దోమ. బుడాల కాడనే కదా ఉండేది. హాయ్ ఫ్రెండ్స్, కొన్ని మందు కొట్టబట్టి మూడు సార్లు అయిపోయింది. లాస్ట్ మందం ఉంది.